ఇప్పుడు ఓవరాల్గా అన్ని ఎన్ని జరిగింది సార్? ఇప్పుడు 20 జరిగింది.
యాడ నువ్వు? సరే సరే, వెళ్ళి చూసి అది ఎవరు పెంట ఆడ మీ ఏరియాలో కూడా పెట్టించేస్తాను.
అయిపోయింది.
ZP boys physical director, Venkatagiri. Andhra programme Venkatagiri పరిధిలో మహిళలు, పురుషులు చాలా ఉత్సాహంగా పాల్గొని ప్రతిరోజు చాలా ఉత్సాహంగా ఆడుకుంటూ ఉన్నారు. ఈ ఆటల వల్ల ఉపయోగం ఏంటంటే మనిషి శారీరకంగాను మానసికంగాను చాలా దృఢంగా ఉంటాడు. ఈ ఆటల వలన ప్రతి ఒక్కరూ పాల్గొంటూ మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంను చాలా ఉత్సాహంగా చూస్తూ ఆనందపడుతున్నారు.
ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలలో పాల్గొన్నటువంటి వెంకటగిరి అర్బన్ 14 సచివాలయాల ప్రజలందరికీ నమస్కారం. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఈరోజు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి అన్ని సచివాలయాల నుంచి కూడా 26వ తేదీ నుంచి ఈ రోజుకు దాదాపు 4 రోజులకు గాను ప్రభుత్వం నిర్దేశించిన ఆ సంఖ్య ప్రకారము ప్రతిరోజు ఆటల పోటీలు చాలా ఉత్సాహవంతంగా జరుగుతున్నాయి. పాల్గొన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది ప్రభుత్వం పెట్టిన మంచి కార్యక్రమం అని చెప్పి చాలామంది గొప్పగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పీటీలు 13 మంది నిరంతరం ఉదయం 7 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు ఆటలు ఆడించడంలో, స్కోర్ బోర్డు నమోదు చేయడంలో, అలాగే వాళ్ళకు సంబంధించిన మిగతా కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో చాలా చాకచక్యంగా పనిచేస్తున్నారు. వారి టీంకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా ప్రజల నుంచి మరింత ఉత్సాహమైన సహకారం కావాల్సిందిగా మీ తరఫున కోరుకుంటూ, రేపటి నుంచి జరిగే కార్యక్రమాలు, ఆటల పోటీల్లో కూడా మిగిలిన సచివాలయాలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అది చెప్పాను.